Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మేము మీకు చూపించబోయే వీడియో ఏమిటంటే, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం చాపరాయి వద్ద అయితే మేము వచ్చున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఒక టూరిజం ప్లేస్గా ప్రత్యేకం చెందిన ప్లేస్గా అయితే మేము వచ్చున్నాము. ఒకసారి మీకు చూపిస్తాం, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాపరాయి ఎంట్రింగ్లో అయితే అనేక రకాల వంటకాలు, పుల్ల చికెన్ అంటూ చేప అంటూ కాలుస్తున్నారు అనమాట. చాపరాయి ఎంట్రింగ్లో అయితే ఈ విధంగా తయారు చేస్తున్నారు చూడండి ఒకసారి. మా గిరిజన ప్రాంతంలో అయితే బాంబో బిర్యానీ చూస్తున్నారు కదా, ఎలా తయారు చేస్తున్నారు
ఈరోజు కేరా సార్, మా పేరు కార్తీక్. కార్తీక్ చేస్తారు.
చూడండి. ఇవన్నీ పేరు కార్తీక్ అంట. బిర్యానీ ఏ విధంగా తయారు చేసి చూడండి.
ఇదిగో సూపర్ వస్తుంది ముగ్గురు బిర్యానీ. పది రూపాయలు అంట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
ఇది ఆరు మందికి పదహారు.
ఇటువంటి వెదురుతోనైతే బొంగు బిర్యానీ తయారు చేస్తారు. ఈ బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది ఆరు మందికి పదహారు వందలు. ఇది ఆరు మందికి పదహారు వందలు.
ఆరుగురికంట పదహారు వందలు బిర్యానీ అంట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాపరాయి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎంట్రింగ్ టికెట్ ఉంటుంది. బాగుంది కదా సీన్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. లేదమ్మా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ వేరే వేరే దేశాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది టూరిస్టులు వచ్చే వాళ్ళు వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు. ఇక్కడ చిన్న హౌస్ లాగా ఉంది ఇదైతే. బాగా తిరిగి తిరిగి అలసిపోయినప్పుడు ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటుంటారు.
చాలా అందంగా కనిపిస్తుంది కదా పచ్చగా.
ఫ్రెండ్స్, మేమైతే early morning ten ఓ clock అయితే వచ్చాము. యాక్చువల్లీ మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకు వస్తే ఇంకా బాగుంటుంది. అంటే జనాలు ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ చాలా కిలకిలలాడిపోతుంటుంది. జనాలు వచ్చే వాళ్ళు వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో ముసలితనమైనప్పటికీ ఈ చాపర దగ్గర వచ్చి మరి చాలా ఆనందంతో ఇద్దరు భార్య భర్తలు ఎంజాయ్ మూమెంట్లు ఉన్నారనమాట. మనకి ఇలా దాటడానికి అయితే చిన్న బ్రిడ్జిలో ఉంది.
చెప్తాను, ఎవరైనా
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వాళ్ళైతే వేరే రాష్ట్రం నుంచి వచ్చారనుకుంటా, హిందీ వాళ్ళు అనుకుంటాను. ఇక్కడ స్నానం చేయడానికైతే బట్టలు ఇప్పేసి రెడీగా ఉన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా జారుకుంటూ వస్తున్నారు. ఇక్కడైతే జారుకుంటూ స్నానం చేస్తుంటారు అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా జారుకుంటూ ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చే ప్రతి టూరిస్టులు కూడా ఇలాగే స్నానం చేస్తూ ఆడుకుంటుంటారు అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, జనాలు అయితే కిలకిలలాడిపోతున్నారు ఇక్కడ. ఇంకా వస్తారు ఫ్రెండ్స్, ఇంకా చాలా జనాలు వస్తారు. ఇంకా కాసేపు పోతే ఇంకా దింసా నృత్యాలతో చాలా ఎంజాయ్ చేస్తుంటారు, చాలా దింసేస్తుంటారు ఇక్కడ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఈ గార్డెన్ చాలా బాగుంది, చాలా బాగుంది కదా అది.
కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ముందుకి ఈ గార్డెన్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చే ప్రతి టూరిస్ట్ కూడా చాలా ఆనందంతో సంతోషంతో ఇక్కడ ఎంజాయ్ చేసి మరి వెళ్తుంటారు. అలాగే చాలామంది ఇక్కడ పిక్నిక్ కూడా వస్తుంటారు అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాపరా ఏ విధంగా కనిపిస్తుందో, చాలా అందంగా కనిపిస్తుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా
చూడడానికి ఎంత చక్కగా ఉందో.
ఫ్రెండ్స్. ఇక్కడైతే దింసా ప్రోగ్రామ్ జరుగుతుంటుంది అనమాట. మనము మార్నింగ్ వచ్చాం కాబట్టి ఆ ప్రోగ్రామ్ జరగట్లేదు. మనము ఒంటి గంట చేసి వస్తే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంటుంది. చాలా అందంగా కనిపిస్తుంది కదా కదా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఈ లొకేషన్. బాగుంది కదా ఇక్కడ, చాలా బాగా చేశారు కదా, ఆర్ట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా Paderu tribal culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.